రామాయణాన్ని ఎందుకు చదవాలంటే రామాయణం మానవ జీవితాన్ని సంస్కరించగల మహాకావ్యం రామాయణం. మానవుల హృదయాల్లో నుంచి ఎప్పటికీ చెరగని కథ రామాయణం. అమ్మా నాన్నల అనురాగం రామాయణం. పుత్రుల అభిమానం రామాయణం. అన్నదమ్ముల అనుబంధం రామాయణం. భార్యాభర్తల బంధం రామాయణం. గురుభక్తి శిష్య అనురక్తి రామాయణం. స్నేహఫలం ధర్మబలం రామాయణం. వినయంతో ఒదగడం రామాయణం. వివేకంతో ఎదగడం రామాయణం. జీవన కారుణ్య ప్రకృతి వైఫల్యం రామాయణం. ఇలా ఎన్నో రామాయణంలా ఉట్టిపడినట్లు మన జీవనానికి సంబంధించినవి ఉన్నవి. రామాయణాన్ని చదవడం అంటే జీవితాన్ని చదవడమే. రామాయణం పారాయణ గ్రంథం కాదు, ఆచరణ గ్రంథం. ఉత్తమ ధర్మాలను చూపిస్తుంది రామాయణం. ఉత్తమ ధర్మాలతో మనిషి బతికితే మనిషి ఎలా ఎదగగలడో, ఎలా బ్రతకగలడో నేర్పించేది రామాయణం. అన్నదమ్ములు ఎలా ఉండాలో చూపిస్తుంది రామాయణం. భార్యాభర్తలు ఎలా ఉండాలో నేర్పిస్తుంది రామాయణం. తండ్రి కొడుకులు ఎలా ఉండాలో నేర్పిస్తుంది రామాయణం. ఈ రామాయణం చదివితే నీ జీవితాన్ని చదివినట్లే. చిన్న చిన్న పాత్రలతో సమున్నత సందేశాన్ని ఇస్తుంది రామాయణం. రామో విగ్రహవాన్ ధర్మః సత్యధర్మ పరాక్రమః అన్న మంత్రాన్ని మారీచుని నోటి నుంచి మహర్షి పలికించినాడు. రాముని వంటి ఆదర్శమూర్తి, రామాయణం వంటి ఆదర్శ కావ్యం నభూతో నభవిష్యతి. ఈ మనుషులు ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ఈ లోకం, ఈ ప్రపంచం ఉన్నంతకాలం రామాయణం ఉంటుంది. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. ప్రపంచ సాహిత్యంలోనే ఆది కావ్యం రామాయణం. దీనిని వాల్మీకి మహర్షి రచించి ఆదికవిగా పేరు పొందినాడు. మన దేశంలోనే కాదు, ఇతర దేశాలలో, అన్ని దేశాలలోనూ ఈ కథకు ప్రావీణ్యం ఉంది. ఈ కథను అన్ని దేశాల వారు, అన్ని ప్రజల వారు, అన్ని దేశాల ప్రజల వారు ఈ కథను చెప్పుకుంటున్నారు. ఇది మన మానవులకి ఎంతో ప్రయోజనకరంగా ఉంటుంది.
ఈ రామాయణానికి మూడు పేర్లు ఉన్నాయి. రామాయణం, పౌలస్తు వేద, సీతాయచ్చ మహత్ అని ఈ మూడు పేర్లు ఈ రామాయణానికి ఉన్నాయి. వాల్మీకి ఈ రామాయణాన్ని ఆరు కాండాలుగా ఇరవై నాలుగు వేల శ్లోకాలతో సంస్కృతంలో రాశాడు. ఈ రామాయణ కథ మన దేశంలోనే కాదు, విదేశాల్లో కూడా వింటున్నాం. ఇది ముందు తరానికి మంచి భవిష్యత్తుకు నిర్మాణానికి పనికొచ్చే రామాయణం ఇది. అందుకనే రామాయణం చదివితే నీ జీవితాన్నే చదివినట్లు. ఇదే రామాయణంలోని అంశాలను పిల్లలకు తల్లిదండ్రులు ఎలా ఉండాలనేది, కొడుకులు ఎలా ఉండాలనేది, అన్నదమ్ములు ఎలా మెలగాలనేది, భార్యాభర్తల సంబంధం ఎలా ఉంటుంది అనేది దీన్ని చూసి ప్రతి ఒక్కరూ నేర్చుకోవలసినది. ఎప్పటికీ ఈ రామాయణం ఈ ప్రపంచం ఉన్నంతకాలం ఉంటుంది. దీని ప్రకారమే అందరూ నడుచుకొందురు. ఇప్పటికీ ఇదే రామాయణంలోని అంశాల ప్రకారమే మన లోకం అంతా నడుచుకుంటుంది. జై శ్రీరామ్.